చాలా టేస్ట్ ఉంటుంది పాలకూర రైస్. ఒకసారి ట్రై చేయండి, ఈజీగా కూడా అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మాత్రము అన్సబ్స్క్రైబ్ చేయొద్దండి ప్లీజ్. అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పాలకూర రైస్ చేద్దామని చెప్పేసి పాలకూర తీసుకున్నాను. ఇది కూడా బాగా కడిగి పెట్టినాను, ఎందుకంటే పాలకూర కడుక్కోవాలి కదా, లేదంటే నా కింద నేల పైన ఉంటుంది కాబట్టి డస్ట్ ఉంటుంది. దాంతోపాటు ఈ మందులు అవన్నీ ఎక్కువ వేసింటారు, పురుగులు ఉంటాయి, చిన్న చిన్న పురుగులు ఉంటాయి. అందుకోసమని ముందు బాగా శుభ్రంగా కడిగి ఓ రెండు సార్లు కడిగి పెట్టుకుంటే బాగుంటుంది. దీన్ని కూడా కొంచెం మగ్గనిచ్చి మనం రైస్ చేసుకున్నాము, చాలా బాగుంటుంది. తొందర తొందర కూడా అయిపోతుంది, టేస్ట్ టేస్ట్ కూడా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మరి స్టవ్ అంటించేద్దాము. స్టవ్ అంటిలేదు, స్టవ్ అంటించేసుకుని ఆయిల్ వేసినాను ఆల్రెడీ. కొంచెం ఆయిల్ ఏం వేడి కావాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గనిద్దాము. ఇది ఒక కట్ట కొంచెం ఎక్కువ ఉంది. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను నేను. కొంచెం మగ్గనిద్దాము. ఇంకా కొద్దిసేపు మూత ముచ్చేసినామంటే మగ్గిపోతుంది, ఏం మాడిపోదు, ఎందుకంటే తడి ఉంది కదా, అందుకోసం మాడిపోదు. మంటను హైలోనే ఉంచండి. కొంచెం మగ్గితే చాలు, ఎందుకంటే పచ్చి వాసన లేకోకుండా ఉంటుంది. ఇట్లనే పచ్చి వేసినాం అనుకోండి వాసన ఉంటుంది కొంచెము, పిల్లలు తినాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకోసమని కొంచెం ఇట్లా మనము మగ్గబెట్టినామంటే బాగుంటుంది. చూడండి, ఇంత ఉంటే చాలు. మరి మరి మనము ఆయిల్లో వేగనిస్తాం కదా, సరిపోతుంది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఇది బాగా చల్లగా చేసిన తర్వాత గ్రైండ్ చేద్దాము. చల్లగా అయిపోయింది, ఇంకా గ్రైండర్కి వేసేద్దాము. ఉల్లిగడ్డలు ఇట్లా పొడుగు కట్ చేసుకోవాలా, మరి సన్నగా కాదు, ఇట్లా పొడుగునే కట్ చేయాలా. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇది అల్లము, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలా. కొన్ని క్యాషూ నట్ తీసుకున్నాను, కొన్ని ఫ్రోజన్ బఠానీ, కరివేపాకు. ఇంకా అల్లం వెల్లుల్లి అవేమీ వద్దు, పేస్ట్ వద్దు. ఇది అల్లం వెల్లుల్లి తీసుకున్నాం కదా, అందుకోసమనే పేస్ట్ పేస్ట్ అవసరం లేదు. ఇంకా తిరువాతకి వేసేద్దాము. ఇంకా పేస్ట్ కూడా ఈ గ్రైండ్ చేసి పెట్టినాను. ఇట్లా కచ్చపచ్చగా చేయాలా, మరి మెత్తగా చేయరాదు. ఇట్లా చేసుకుంటే సరిపోతుంది మనకు. అంటిద్దాము. అంటించి కడాయి పెట్టుకున్నాము. ఇంకా కొంచెం oil వేసుకున్నాము. మీరు ఏదైనా వేసుకోండి, నేను ఆలివ్ oil వేస్తున్నాను. కొంచెం వేసేసేయండి. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకున్నాము. నెయ్యి లేకపోతే ఆయిలే కొంచెం ఎక్కువ వేసుకోండి. oil వేడైంది. ఇప్పుడు కొంచెం shazeera ఒకటి వేసుకున్నాము. మీరు కావాలంటే హోల్ గరం మసాలా వేసుకోండి. నేనైతే గరం మసాలా ఎక్కువ వేయలేదు, ఒక shazeera ఒకటే వేస్తున్నాను. shazeera వేసుకున్నాము. shazeera వేగిపోయింది. ఇప్పుడు అల్లము పై వెల్లుల్లి ఉంది కదా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి వేసేద్దాము. అల్లం వెల్లుల్లి వేగిపోయింది. ఇప్పుడు ఈ క్యాషూ నట్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకున్నాము. ఇవి కూడా వేసుకుని కొంచెం వేయించుకున్నాము. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా వేయించుకున్నాము. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. ఉల్లిపాయలు వేసుకున్నాము. ఉల్లిపాయలను కూడా ఎర్రగా వేయించుకున్నాము. మరి ఎర్రగా కాదు, కొంచెం కలర్ వస్తే చాలు. కొంచెం ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడు carrot ముక్కలు కూడా వేసుకున్నాము. కొంచెం carrot ముక్కలు, ఈ బఠానీలు అవి ఉంటేనే కొంచెము ఈ ఆకుకూరతో పాటు తింటూ ఉంటే మనకి మధ్య మధ్యలో అవి తగిలినట్లు ఉంటుంది, అవి బాగుంటుంది టేస్ట్ అట్లా కూడా. ఇప్పుడు carrot ముక్కలు కూడా వేసేసుకున్నాము. దాంతోపాటు ఫ్రోజన్ బఠానీ, నార్మల్ బఠానీ ఉంటే కూడా వేసుకోవచ్చు మీరు. అన్నీ కొద్దిసేపు వేగనిద్దాము. అన్నీ చూడండి కొంచెం మగ్గినాయి కదా, ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ పాలకూర కూడా పేస్ట్ కూడా కొంచెం కచ్చపచ్చగా చూడండి, ఇట్లా కచ్చపచ్చగా వేసుకోవాలా, మరి పూర్తి పేస్ట్ లాగా వేసుకోకూడదు. దీన్ని కూడా వేసేద్దాము. కొంచెము నూనెలోనే ఈ పాలకూర పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాము. నెయ్యి ఈ నేతిలో ఇది పాలకూర అంతా వేగితే కొంచెం బాగుంటుంది.
కొద్దిసేపు వేగనిద్దాం. ఇంకా అంత బాగా మగ్గింది కదా, మంటను హైలోనే ఉంచండి, సిమ్లో ఉంచొద్దండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకున్నాము, కొద్దిగా కొద్దిగా గరం మసాలా, కొంచెము ధనియా పౌడర్ కొద్దిగా. దీన్ని కూడా కొద్దిసేపు చూడండి, పలకల కూర కూడా అంత పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్నాం కదా రైసు, అన్నము, అన్నాన్ని కూడా వేసేద్దాము. అన్నము అన్నాన్ని కూడా వేసేద్దాము. ఇప్పుడు మంటను సిమ్లో ఉంచండి. ఇంకా కొంచెం నిదానంగా అన్నాన్ని అంతా బాగా కలిసేట్లుగా కలుపుకున్నాము. ఇంకా ఇప్పుడు ఉప్పు కూడా వేసుకోలేదు కదా మనము, ఉప్పు కూడా వేసేసుకున్నాము తగినంత. ఎక్కువ వేయద్దండి, ఈ పాలకూర కొంచెం ఉప్పుగానే ఉంటుంది కదా, అందుకోసమనే కొంచెం తగినంత వేసేసేయండి. కావాలంటే మరీ వేసుకోండి. అంత బాగా కలుపుకున్నాము ఒకసారి. అంత బాగా కలిసిపోయింది అన్నము అంతా, ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి అన్నము. ఇప్పుడు కొంచెము నిమ్మరసం కూడా పిండేద్దాము. ఒకసారి బాగా కలిపేద్దాం. ఇంకా మంటను సిమ్లో ఉంచి కొద్ది ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇంకా అయిపోయింది, చూద్దాము. అయిపోయింది రెండు నిమిషాలు చూద్దాం.
ఇంకా మీరు కార్న్ వేసుకోవచ్చు, లేదంటేనా పన్నీర్ వేసుకోవచ్చు. నేను పన్నీర్ కానీ కార్న్ కానీ ఏం వేయలేదు. నేను ఈరోజు బఠానీ క్యారెట్ వేసినాను. అది కూడా ఎక్కువ వేయలేదు, కొంచెం ఊరికే అప్పుడప్పుడు మధ్యలో ఇట్లా పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఉత్త పాలకూర రైస్ తినే కంటే ఇట్లా మధ్య మధ్యలో ఏదైనా తగులుతూ ఉంటే బాగుంటుంది. అందుకోసమని నేను కొంచెం ఈరోజు క్యారెట్ ఈ బఠానీ వేసినాను. అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. చూసినారు కదండి నేను palak rice ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్. అట్లే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు డిలీట్ చేయొద్దండి. <laughs> ఓకేనండి, బాయ్, ఉంటాను.